లైలతుల్ ఖద్ర్ దేనికైతే మనము పెద్ద రాత్రి అంటామో ఇది చాలా విలువైన రాత్రి. లైలతుల్ ఖద్ర్ ఇది అరబీ పదం. దీని అర్థం ఘనమైన రాత్రి, విలువైన రాత్రి, గౌరవప్రదమైన రాత్రి. అల్లాహ్ తాలా లైలతుల్ ఖద్ర్ యొక్క ప్రాముఖ్యతను చెబుతున్నాడు. మానవ చరిత్రలోనే కని విని ఎరుగని ఒక గొప్ప మహత్యం ఈ రాత్రిన జరిగింది. ఆ మహత్యం మనిషిని అన్ని రంగాల్లో మానవత్వాన్ని నూరిపోసి అతన్ని ఉన్నత నైతిక శిఖరాలకు చేర్చింది. అది సంభవించిన సమయం కొన్ని గడియలు అయినా దాని కారణంగా ఈ రాత్రికి ఈ రాత్రి వచ్చే నెల అయిన రమజాన్ నెల కూడా శుభప్రదమైనది. ఈ లైలతుల్ ఖద్ర్ గురించి, ఈ పెద్ద రాత్రి గురించి అల్లాహ్ తబారక్ వ తాలా ఖురాన్ మజీద్లో సూరతుల్ ఖద్ర్ అని ఒక సూరను కూడా దింపినాడు. మేము దీని ఖురాన్ని ఘనమైన ఈ రాత్రి యందు అవతరింపజేశాము. ఈ ఘనమైన రాత్రి ఏమిటో మీకు తెలుసా? ఈ ఘనమైన రాత్రి వెయ్యి నెలల కంటే ఎంతో శ్రేష్టమైనది. ఈ రాత్రి ఆత్మదైవ దూతలు తమ ప్రభువు అనుమతితో ప్రతి ఆజ్ఞను తీసుకొని అవతరిస్తారు. ఈ రాత్రి అంతా తెల్లవారే వరకు పూర్తిగా శాంతి చేయలే అవతరిస్తూ ఉంటాయి. అల్లాహ్ తబారక వ తాలా ఖురాను గ్రంథంలో చెబుతున్నాడు. సోదరులరా, ఒకసారి ఆలోచించండి. ఖురాన్లో ఏదైతే ఈ రాత్రిని వెయ్యి నెలల కంటే శ్రేష్టమైనది అని అనడంలోనే దాని విశిష్టత అర్థమవుతుంది. ఆ రాత్రికి అంత విశిష్టత గల కారణం స్వయంగా సృష్టికర్త అయిన అల్లాహ్ మానవ శ్రేయస్సు మార్గదర్శకత్వం కోసం తన గ్రంథం ఖురాన్ను అవతరింపజేయడం. ఈ ఘనమైన రాత్రి గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా చాలా మాటలు బోధించారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు షాబాను నెల చివరి రోజుల్లో ఈ విధంగా ప్రవచించారు: ప్రజలారా, మీకోసం ఎనలేని శుభాల నెల రాబోతున్నది. అందులో ఒక రేయి వెయ్యి నెలల కంటే శ్రేష్టమైనది. దేవుడు ఈ నెలలో ఉపవాసాలు పాటించు విశ్వాసులకు విధిగా చేశాడు. వెయ్యి నెలలు అంటే ఎనభై మూడు సంవత్సరాల నాలుగు నెలలు. అరబీలో వెయ్యి అంటే పెద్ద సంఖ్యను తెలుపడానికి వాడతారు. అందుకే ఈ రాత్రి వెయ్యి నెలలతో సమానం అని కాదు, వెయ్యి నెలల కంటే శ్రేష్టమైనది అని అర్థం.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రవచించారు, మీకు ఈ నెల వచ్చింది, ఇందులో ఒక రాత్రి వెయ్యి నెలల కంటే కూడా ఎంతో శ్రేష్టమైనది. దీనికి నోచుకొని వాడు యావత్తు శ్రేయోశుభాలకు దూరమైపోతాడు, పరమ దౌర్భాగ్యుడై దాని శ్రేయశుభాలకు దూరమైపోతాడు అని ఇబ్నె మాజా హదీసులో రాసి ఉన్నది. నా సోదరులారా, అల్లాహ్ తబారక్ వ తఆలా ఖురాన్ గ్రంథంలోని సూరే దుఖాన్ మరియు సూరే ఖద్ర్ ఈ సూరాలలో ఈ రాత్రి దైవదూతలు అల్లాహ్ అనుమతితో అన్ని రకాల వ్యవహారాలకి సంబంధించిన ఉత్తర్వులను తీసుకొని అవతరిస్తారు అని ఉంది. అంటే ఈ షబే ఖదర్ ఏదైతే మనం పెద్ద రాత్రి అంటామో, ఈ రాత్రి మానవ జాతికి సంబంధించి ఈ రమజాను నుండి వచ్చే రమజాను మాసం వరకు గల భవిత్వాన్ని అమలు పరిచేందుకు దైవం తన దూతలను నియమిస్తాడు. మానవుని చావు, పుట్టుకలు, కలిమిలేములు, యుద్ధాలు, వైపరీత్యాలు, కరువులు, శాంతి మొదలైన అన్ని విషయాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకొని దైవదూతలు ఈ భూమిపై దిగుతారు. కాబట్టి ఇంత ఘనత గల రాత్రిని ప్రతి విశ్వాసి వృధా చెయ్యకుండా చిత్తశుద్ధితో పరలోక ప్రతిఫలాపేక్షతో ఆరాధన కోసం వినియోగించాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు షబే ఖద్ర్ రాత్రి పూర్ణ విశ్వాసంతో దైవం ప్రసాదించే ప్రతిఫలాన్ని ఆశించి ఆరాధనకై నిలబడే వ్యక్తి గత పాపాలన్నీ క్షమింపబడతాయి అని సెలవిచ్చారు. బుఖారీ షరీఫ్, ముస్లిం షరీఫ్లో ఇది రాసి ఉన్నది. ఇప్పుడు ఉదయించే ప్రశ్న ఏమిటంటే, ఈ ఘనమైన రాత్రి ఏ రోజు వస్తుంది? ఈ రాత్రి గురించి భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ అత్యధిక మంది ధర్మవేత్తల్లో ఏకాభిప్రాయం ఉంది. అమ్మీజాన్ హజరత్ ఆయిషా రజీ అల్లాహు తాలా అన్హు అన్హా గారు ఉల్లేఖనం ప్రకారం లైలతుల్ ఖద్ర్ని రమజాను నెల చివరి పది రాత్రుల్లో బేసి సంఖ్య గల రాత్రుల్లో అన్వేషించమని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారికి సెలవిచ్చారు. ఇదే విధంగా హజరత్ అబ్దుల్లా బిన్ అబ్బాస్ రజీ అల్లాహు తాలా అన్హు గారి ఉల్లేఖనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా సెలవిస్తున్నారు, లైలతుల్ ఖద్ర్ని రమజాను చివరి దశకంలో ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఏడు మరియు ఇరవై తొమ్మిది రాత్రుల్లో అన్వేషించండి అని చెప్పారు. అందుకోసం హదీసుల ఆధారంగా లైతు లైలతుల్ ఖద్ర్ని గుర్తుపట్టే కొన్ని విషయాలు సూచనప్రాయంగా నేను మీకు తెలియజేస్తాను.
దీనిని ఎలా కనుక్కోవాలంటే ఈ రాత్రి మరీ వేడిగాను మరీ చల్లగాను ఉండదు. ఈ రెండింటి నడుమ పిల్లగాలులతో ఆహ్లాదకరంగా ఉంటుంది. అదేవిధంగా ఈ రాత్రి ఆకాశంలో చంద్రుడు సగం పల్లెం హాఫ్ ప్లేట్ వలె కనిపిస్తాడు. అదేవిధంగా ఈ రాత్రిలో వర్షం పడే అవకాశం ఉంది. అబూ సయీద్ ఖుద్రి రజియల్లాహు తాలా అన్హు గారు వారి ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక కలలో లైలతుల్ ఖద్ర్ రాత్రి సజ్దా చేస్తుండగా వర్షపు నీరు మరియు బురద ముఖానికి తగిలినట్లు చెప్పారు. ఇదే విధంగా ఈ రాత్రిని గుర్తుపట్టడానికి ఒక గుర్తు, ఈ రాత్రి తర్వాత వచ్చే సూర్యుడు ఎర్రని వర్ణంతో ఎటువంటి కిరణాలు ప్రసవింపజేయకుండా ఉదయిస్తాడు. ఇంకో విషయం ఏమంటే, ఈ ప్రత్యేక రాత్రి తరువాతే వచ్చే సూర్యుడిని అల్లా ఒక ప్రత్యేక పంధాలో ఉప ఉదయింపజేస్తాడు. ఆకాశం నిండా దైవదూతలు నిండి ఉండడం కారణంగా సూర్యుని కిరణాలు అడ్డగింపబడతాయి. ఒకసారి హజరత్ ఆయిషా రజియల్లాహు తాలా అన్హా గారు, దైవ ప్రవక్త, నాకే గనక లైలతుల్ ఖద్ర్ దర్శించే భాగ్యం లభిస్తే దైవాన్ని నేనేం వేడుకోను అని అడిగారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, అల్లాహుమ్మ ఇన్నక అఫువున్ తుహిబ్బుల్ అఫ్వ ఫఅఫు అన్ని. అయ్యల్లా, నీవు అమితంగా క్షమించేవాడివి, క్షమాభిక్ష అంటే నీకెంతో ఇష్టం, కనుక నన్ను క్షమించు అని వేడుకో అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మన అమ్మిజాన్ ఆయిషా సిద్దికా రజియల్లాహు తాలా అన్హా గారికి చెప్పారు. సోదరులారా, ఇంకో విషయాన్ని నేను మీకు చెప్తాను. ఎవరైనా సరే ఈ రాత్రిలోనైనా ఏ రాత్రిలోనైనా లా ఇలాహ ఇల్లల్లాహుల్ హలీముల్ కరీం సుబ్హానల్లాహి రబ్బిస్ సమావాతి సబ్ఇ వ రబ్బిల్ అర్షిల్ అజీం మూడు సార్లు చదివితే షబే ఖదర్ అంత పుణ్యాన్ని ఇస్తాడు. ఇది నా మాట కాదు, కన్జుల్ ఉమ్మాల్ అని ఒక హదీసు గ్రంథం ఉంది, అందులో రాసి ఉన్నారు. మన్ కాల సలాస మర్రాతిన్ కాన కమన్ అద్రక లైలతల్ ఖద్ర్. ఈ ఉమ్మత్ యొక్క వయస్సు చాలా తక్కువ, దాదాపు యాభై ఐదు నుండి అరవై ఏళ్ల వరకు ఇంచుమించుగా బతుకుతారు. కానీ మనకన్నా ముందు ఉమ్మత్ వాళ్ళ వయస్సు మనతో పోలిస్తే చాలా ఎక్కువ.
దీని వలన మనం ఆలోచించాల్సిన విషయం ఏమంటే, ఈ తక్కువ వయస్సులోనూ చదువు, ఉద్యోగం, భార్య పిల్లలు అని దాదాపు వయస్సంతా వృధా చేస్తాం. కాబట్టి వీలైనంత ఎక్కువగా ఆరాధనలు చేసి అల్లాహ్ను సంతోషపరచి స్వర్గం పొందే ప్రయత్నం చేయాలి. అల్లాహ్ తన కరుణచే మనలందరికీ కాపాడుతాడు. అదేవిధంగా ఈ షబే ఖదర్లో ప్రత్యేకంగా మనము ఆరాధనలు చేయాలి. ఎక్కువగా ఖురాన్ పఠనం చేయాలి, అల్లాహ్ స్మరణ చేయాలి, దువా, దురూద్ షరీఫ్, సలాతు తస్బీ, ఇస్తిగ్ఫార్ మరియు నఫిల్ నమాజులు వీలైనంత ఎక్కువగా చదవాలి. ప్రత్యేకంగా ఎక్కువ పుణ్యాలు లభించే ఖురాన్ ఆయతులు, సూరాలు చదవాలి. సూరయ బకరా, సూరయ ఆల ఇమ్రాన్ వీటి యొక్క చివరి ఆయతులు, వీటిని చదవ చదవడం వల్ల పూర్తి రాత్రి ఆరాధన చేసినంత పుణ్యాన్ని అల్లా తాలా ఇస్తాడు. అదేవిధంగా ఆయతుల్ కుర్సీ ఉంది. ఇది ఖురాన్ యొక్క ఉత్తమ ఆయతుగా చెప్పబడింది. దీనిని చదివే వ్యక్తి చనిపోయిన తర్వాత నేరుగా స్వర్గానికి పోతాడు. నేను మీకు ఇంకొక మాట చెప్తాను. ఈ షబే ఖదరులో పెద్దరాత్రి నాడు రాత్రి ఏ మనిషి అయితే రెండు రకాతు నమాజు ఈ విధంగా చదువుతాడో, ప్రతి రకాతులో సూరతుల్ ఫాతిహా తరువాత ఏడు సార్లు సూరయ్ ఇఖ్లాస్ ఏదైతే ఖుల్ వల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకున్ లహు కుఫువన్ అహద్ ఉందో అది చదువుతారో, నమాజ్ అయిపోయిన తర్వాత డెబ్బై సార్లు అస్తగ్ఫిరుల్లాహల్ అజీమ్ అల్లజీ లా ఇలాహ ఇల్లా హువల్ హయ్యుల్ ఖయ్యూమ్ వ అతూబు ఇలై ఇది చదువుతారో, ఇన్షాల్లా అల్లాహ్ తబారక వ తఆలా అతని తల్లిదండ్రులకు మరియు వారి పాపాలను క్షమిస్తాడు. అల్లాహ్ తబారక వ తఆలా వారి తల్లిదండ్రుల పాపాలను కూడా క్షమిస్తాడు, వారికి కరుణిస్తాడు, మన్నిస్తాడు. మరియు వారి తల్లిదండ్రులకు అల్లాహ్ తబారక వ తఆలా జన్నత్లో ఉన్నతమైన స్థానాన్ని అల్లాహ్ తాలా ఇస్తాడు. అదేవిధంగా ఈ నమాజు చదివిన వ్యక్తికి మంచి పనులు చేసే సౌభాగ్యాన్ని అల్లాహ్ తబారక వ తఆలా ప్రసాదిస్తాడు.